మొట్టమొదటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఆ ప్రాజెక్టును కొనసాగించడమే కాదు, 5,523 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. దాదాపుగా 2015 సంవత్సరం వరకు 11,670 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టిన చంద్రశేఖరరావు గారు అప్పటికి పూర్తయిన తర్వాత ఆయనకు అర్ధరాత్రి పూట మరి ఎవరు ప్రత్యక్షమయ్యారో, ఎవరు ఆలోచన చెప్పిండ్రో, ఎవరు ఆయనకి దుర్బుద్ధి కలిగించిండ్రో నాకు తెలియదు. దానికి కారణం కుటుంబ ఒత్తిడా, ఆయన ఆలోచననా, లేకపోతే కాంట్రాక్టర్లు పెట్టిన ప్రలోభమా నాకు తెలియదు అధ్యక్ష. అక్కడ బీజం పడ్డది. ఆ బీజము విషవృక్షమై తెలంగాణ ప్రాంతాన్ని కబలించింది అధ్యక్ష. ఆ ఆలోచనలతోని ఒక అందమైన ముసుగు, ఒక కొత్త పదాన్ని కనిపెట్టిండు, రీడిజైనింగ్ అని. అంటే పాత ప్రాజెక్టులను అన్నిటిని కూడా రీడిజైనింగ్ పునరుద్ధరిస్తాము, వాటి అన్ని పునర్నిర్మాణం చేస్తామని చెప్పి రీడిజైనింగ్, ప్రాజెక్టుల రీడిజైనింగ్ అని ఒక పదం కనిపెట్టింది అధ్యక్ష. ఎక్కడైతే ప్రాణహిత దగ్గర ఒప్పందాల ప్రకారం ఆనాడు వెంగళరావు గారు, ఎస్బి చవన్ గారు చేసిన ఒప్పందం, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేసుకున్న ఒప్పందాల ప్రకారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 152 మీటర్ల ఎత్తున తుమ్మిడిహెట్టి దగ్గర బ్యారేజ్ నిర్మిస్తామని మనమంటే 152 మీటర్ల ఎత్తున మీరు ఈ ప్రాజెక్టు నిర్మిస్తే మా ప్రాంతం ఎక్కువ ముంపుకు గురవుతుంది, 148 మీటర్లలో నిర్మించుకోండి అని వాళ్ళు చెప్పడం జరిగింది అధ్యక్ష. ఏ రోజు కూడా మహారాష్ట్ర ప్రభుత్వం అక్కడ ప్రాజెక్టు నిర్మించొద్దు అని అభ్యంతరాలు పెట్టలేదు. మహారాష్ట్ర ప్రభుత్వం యొక్క అభ్యంతరం వల్ల 152 మీటర్ల ఎత్తున నిర్మిస్తే మా ప్రాంతం ఎక్కువగా ముంపుకు గురవుతుంది కాబట్టి 148 మీటర్ల ఎత్తున నిర్మించుకున్న ప్రాజెక్టులో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మీకు కావాల్సిన 165 టీఎంసీల నీళ్లు వస్తాయని సాంకేతిక నిపుణులు, సెంట్రల్ వాటర్ కమిషన్ నివేదికలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. 2009లోనే నేను ఇంతకుముందే చెప్పిన ఎక్కువ వివరాల జోలికి వెళ్ళదలుచుకోలేదు, గతం ఇంతకుముందే మీ ముందర ప్రస్తావించిన 2009లోనే సెంట్రల్ వాటర్ కమిషన్ స్పష్టంగా రాసింది 235 టీఎంసీ నీటి లభ్యత ఉంది అని. 2014లో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 24/10/2014 నాడు తిరిగి 205 టీఎంసీ నీటి లభ్యత ఉంది, మీకు క్లియరెన్స్లు ఇస్తున్నాము, మీరు ప్రాజెక్టు నిర్మించుకోండి అని చెప్పి సెంట్రల్ వాటర్ కమిషన్ క్లియర్గా మనకు అనుమతులు ఇచ్చినట్టు జలశక్తి మినిస్టర్ ఉమాభారతి గారు మనకు లేఖ రాయడం జరిగింది అధ్యక్ష. అభ్యంతరం అల్లా, చర్చలల్లా నాటి విద్యాసాగర్ రావు గారు తెలంగాణ ప్రాజెక్ట్స్ ఇన్ఛార్జ్, ఆ రోజు ఇతర అధికారులతో కలిసి అధ్యక్ష మహారాష్ట్ర ప్రభుత్వంతో కూర్చొని చర్చలు చేసిండ్రు. చర్చలు చేసిన తర్వాత వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంది అని అంటే 148, 150, 152 ఎక్కడ కడితే ఎంత మునుగుతుంది, దీనికి సంబంధించిన వివరాలను మనం చర్చించుకోవాలని పూణేకి సంబంధించిన సంస్థకు ఆ రోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనివల్ల ముంపు ఎంత ఉంటుంది, నష్టం ఎంత ఉంటుంది, మహారాష్ట్రను ఒప్పించడానికి ఏం కావాలని తెలంగాణ రాష్ట్రము అదేవిధంగా మహారాష్ట్రకు సంబంధించిన నిపుణులు కలిసి కూర్చొని 10 నుంచి 15 రోజులలో వాళ్ళు నివేదిక ఇవ్వాలి. ఆ రోజు వాళ్ళు చేసుకున్న ఒప్పందం ప్రకారం అధ్యక్ష, తుమ్మిడివటి వద్ద నిర్మించే బ్యారేజ్ ఎత్తు పారామీటర్లను ఖరారు చేసే బాధ్యతను ఒక టెక్నికల్ కమిటీకి అప్పగించారు. అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 152 మీటర్ల ఎత్తు నిర్ణయించగా తమ ప్రాంతంలో ముంపు తగ్గించేందుకు 148 మీటర్లే ఉంచాలని మహారాష్ట్ర ప్రభుత్వం అభ్యంతరం తెలిపింది. ముంపుపై అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని టెక్నికల్ కమిటీ పూణేలోని CWPRS అనే సంస్థకు అప్పగించింది. ఈ సంస్థ 10-15 రోజుల్లోనే నివేదిక ఇవ్వాలని కూడా ఆ రోజు చర్చించింది అధ్యక్ష.